దగ్గు పార్లమెంట్ నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత సోలవరి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఆర్పి జమ్మదేవి నివాసానికి వచ్చి ఆయన మర్యాదపూర్వకంగా పూర్వకంగా కలిశారు అనంతరం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సోలవరి నియోజకవర్గంలో ప్రధాన సమస్యలపై దృష్టి పెడతానని గిరిజన గ్రామంలో విద్యా వైద్యం వైసీపీ పాలనలో నిర్వీర్యమయ్యాయని గిరిజనుల జీవితాలు దయనీయంగా మారాయని జీవో నెంబర్ త్రీ ద్వారా గిరిజనులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు వైసీపీ స్థానిక మంత్రులు సైతం ఐటీడీఏ గవర్నింగ్ బాడీ సమావేశాలు నిర్వహించలేదని అన్నారు జరుగుతుంది అలాగే మనం కొన్ని రోజుల క్రితమే ఎన్డీఏ కూటమితో టీడీపీ జాయిన్ అవడం జరిగింది అలాగే మూడు పార్టీలు కూటమిగా ఈరోజు ఏర్పడి ఒక త్రివేణి సంఘంలా గంగా యమునా సరస్వతి కలిస్తే ఎంత పవిత్రంగా ఉంటుందో అంత పవిత్ర సంఘమల్లా ఈ రోజు క్యాడర్ ప్రజలు అందరూ కూడా కూటమికి బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది అలాగే ఈరోజు రాష్ట్ర వ్యతిరేక ప్రభుత్వం ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఏదైతే మన రాష్ట్రంలో ఉందో ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి అలాగే మళ్ళీ ప్రజాస్వామికమైన ఒక పరిపాలన తీసుకురావడానికి అలాగే జోడీ జిల్లా సంక్షేమం అభివృద్ధి రెండు పాదాల మీద నడిచేటట్టు ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపేటట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి పనిచేసి ప్రజలకి మంచి చేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పి ఒక ఉమ్మడి మేనిఫెస్టో కూడా రూపొందించడం జరుగుతుంది సో అందరం కలిసి ఈ రోజు కలిసి కట్టిన ఉమ్మడిగా ఈ రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం కలిసి వెళ్ళడానికి కథం తొక్కడానికి ముందుకు పెడుతున్నాం అందరూ కూడా ప్రజలు కూడా దీన్ని ఆశీర్వదిస్తున్నారు మరొకసారి ఇంకో మేము చెప్పేది ఏంటంటే కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రావడం ఎంత ఖాయమైపోయిందో రాష్ట్రంలో కూడా మార్పు వచ్చి మన కూటమి ప్రభుత్వం వస్తుంది ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి మంచి జరుగుతుంది అని చెప్పి మేము సంపూర్ణంగా విశ్వసిస్తాం ఈసారి టేకప్ చేసి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కలిపి మేము ఒక రిప్రజెంటేషన్ లాగా ఇచ్చి దాన్ని అంటే ఒరిస్సాకి ఆంధ్రకి ఒకే రోజు పోలింగ్ అండి ఇప్పుడు ఆ కొటియా గ్రామాల గిరిజనులు ఆందోళనలో ఉన్న అయోమయంలో ఉన్నారు అటు వెళ్ళాలా ఇటు రావాలా ఓటింగ్ మీరు రెండు ఒకే రోజు పోలింగ్ ఒకే రోజు పోలింగ్ అది ఎలక్షన్ కమిషన్ కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది దాని మీద రిప్రజెంటేషన్ దాని మీద ఎలక్షన్ కమిషన్ దృష్టికి ఆఫీసర్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా సెంట్రల్ లో కూడా ఇవ్వాలి ఎందుకంటే స్టేట్ వైజ్ డిస్ప్యూట్ కాబట్టి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్ళాలి చాలా ఉన్నాయండి సమస్యలు అంటే చాలా ఉన్నాయి ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం ఏదైతే టేకప్ చేసామో విద్యా వైద్యం రెండు కూడా కొంతవరకు వెళ్ళి తర్వాత మొత్తం ఈ నాలుగు ఐదు సంవత్సరాలుగా కుట్టుపడిపోయిన విషయం చూస్తాము రెండోది రోడ్లు మనం ఏదైతే ఐదు వేల కోట్లు తెచ్చుకుని గ్రామ గ్రామాలకి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజనలో రోడ్లు వేసాము అవన్నీ కంప్లీట్గా స్తంభతున్నాయి ఈరోజు ఒక్క రోడ్డు ముందుకెళ్ళని పరిస్థితి ఒక్క నేషనల్ హైవే అది కూడా నా టైంలో తెచ్చుకున్న నేషనల్ హైవే ఇప్పటికీ జరుగుతుంది ఇక్కడ కూడా చూస్తే మన నేషనల్ హైవే అంతా అప్పటి నుంచి తెచ్చుకున్న విధి తప్పితే ఇప్పుడు జరగట్లేదు రెండోది సబ్ప్లాంట్ మళ్ళీ మొత్తం కూడా డైవర్ట్ చేయబండి అండ్ గిరిజనుల జీవితం కంప్లీట్ గా దుర్లభంగా ఉన్నాయి అండ్ అక్రమ మైనింగ్ అయితే మైనింగ్ మాఫియా గంజాయి మాఫియా అలాగే లిక్కర్ మాఫియా రాష్ట్రంలో అరకు ప్రాంతాన్ని మరింత దారుణంగా తయారు చేసే పరిస్థితి చూస్తాం యువతకు ఉపాధి లేక ఈరోజు పక్కదవలు తప్పి ఎంత ఇబ్బంది పడుతున్నామో అంటే తరతరాలకు అన్యాయం జరిగిపోయింది ఐదు సంవత్సరాల్లో ఈ అన్యాయాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే ఖచ్చితంగా చిత్తశుద్ధి కలిగిన గవర్నమెంట్ కావాలి అదే కాకుండా గృహం ప్రతి గిరిజనులకి గృహం కావాలి అని నరేంద్ర మోడీ గారు ఏదైతే సంకల్పించుకున్నారో ఈ ఐదు సంవత్సరాలుగా ఒక్క గృహం కూడా ఇవ్వని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చూస్తున్నాము అలాగే రూపాయి పై నుంచి ఇచ్చి పది రూపాయల కింద నుంచి దోపిడీ చేస్తాను ప్రభుత్వం చూస్తున్నాము కోడు భూముల్లో ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఒక్కటి కూడా ఇప్పటి వరకు రాలేదు అండ్ జివో నెంబర్ త్రీ మహా దారుణంగా ఈ రోజు ప్రతి గిరిజనుడు కూడా దాని మీద గొంతు విప్పడం జరిగింది ప్రశ్నించే గొంతు నొక్కువేయాలని అస్సల ముందుకి వెళ్ళనివ్వకుండా ఈ రోజు దౌర్జన్యంగా గిరిజనుల ప్రస్తుల్ని చాలా మంది గిరిజను చేస్తూ జైల్స్ లో మొగ్గుతున్న పరిస్థితి ఈ ఈరోజు ఇవన్నీ కూడా అడ్రస్ చేయవలసిన ఇష్యూస్ అలాగే మహిళలు అక్రమంగా తగ్గుతున్న పరిస్థితి ఉంది ఈ రోజు అరపులో చాలా బాధాకరమైన విషయం అది వీటన్నిటి మీద కూడా ఉప్పు బాధ మోపడం జరుగుతుంది ఖచ్చితంగా ఏదైతే ఇష్యూస్ ఐడెంటిఫై చేస్తున్నామో అండ్ ఇది పెద్ద కాన్స్టివెన్సీ సెకండ్ లార్జెస్ట్ కాన్స్టివెన్సీ ఏమన్నా ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ఇష్యూ ఉంది అన్ని చోట్ల ఒకే ఇష్యూ కాదు సో అన్ని ఏరియాస్లో ఉన్న ఇష్యూను కూడా ప్రతి ఇష్యూనే టేకప్ చేసి అది పరిష్కార దిశగా కూడా మన అందరం జాయిన్ అయ్యి చేతులు కలిపి డెఫినెట్గా పనిచేస్తాం